అందరికి శనార్థుల్లా చూడుల్లి, మనకు మరి చొప్పదండి మండలంలో సాకుంట గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మరి ఇక్కడ ఒక పెద్దమ్మ గుడి ఉన్నది సాకుంట గ్రామములో. దాడ ఖాళీ ప్రదేశం ఉంటే మరి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మరి తైవాన్ జామ, తైవాన్ నిమ్మ, అల్లనేరేడు చెట్లు, మామిడి చెట్లు, సీతాఫలక చెట్లు ఆ చుట్టూ పెట్టినాం, మధ్యలో కూడా పెట్టినాం చూడుల్లి. మరి లేబర్ల ద్వారా మంచిగా పాదులు చేపించి నీళ్లు పట్టిస్తున్నాం. అగో ఎట్లున్నాయో చూడుల్లి. మరి రకరకాల కర్ణాటకకి వెళ్ళి, తమిళనాడుకి వెళ్ళి, తర్వాత ఆంధ్రాకి వెళ్ళి కూడా మంచి తైవాన్ నిమ్మ చెట్లకు చూడుర్రి, మంచిగా పాదులు చేసి ఎట్లా నీళ్లు కడుతున్నాము. అబ్బా సూపర్ ఉండిల్లా చూడుర్రి ఎట్లున్నాయో. అసిస్టెంట్ను అడిగి తెలుసుకుందాం. సారు, మేము ఉపాధి హామీ పథకంలో గుంతలు తవ్వించినాం, మొక్కలు నాటినాం, మరి వాచర్లతోటి పాదులు కూడా చేపిస్తాను, నీళ్లు పడుతున్నాం, మంచిగా చూసుకుంటున్నాం సారు. చూడుల్లి, ఫీల్డ్ అసిస్టెంట్ మాటలు విన్నాం కదా. అబ్బా ఎంత మంచిగా చేస్తారో, కలుపు తీస్తారు. యోగి అమ్మని అడిగి తెలుసుకుందాం. చూడుల్లి, మంచిగా నీళ్లు పడుతుందట, మొక్కలకు పాదులు చేస్తారు, మంచిగా ఎదిగేటట్టు కూడా చేస్తారు. చూడుల్లి ఎంత మంచిగా ఉన్నాయో. మరి ఇవి నెల రోజుల నుంచి ఇలా పని చేస్తున్నా మరి అని చెప్తున్నది. ఇంకా చూడు ఎట్లా పాదులు చేస్తున్నారో మంచిగా చెట్టు చుట్టూ గడ్డి విరగకుండా. మరి మధ్యలో మధ్యలో కూడా ఇంకా చూద్దాం. చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడే పిందెలు పడుతున్నాయి. మరి ఫస్ట్ వచ్చిన పిందెలు తెంపేయాలి. ఇవి 3-4 ఏండ్ల చెట్లు అని చెప్తున్నారు. 3-4 ఏండ్ల చెట్లు తీసుకొచ్చారు. అగో చూడుర్రి ఇక్కడ, అగో చూద్దాం ఒక్కసారి. అగో చిన్న చిన్న పిందెలు, అగో నిమ్మ పిందెలు వచ్చినాయి మనకు చూడుర్రి. నిమ్మ పిందెలు, అగో నిమ్మ పిందెలు ఉన్నాయి ఇక్కడ చూడు. అగో నిమ్మ పిందెలు వచ్చినాయి. కానీ నిమ్మ పిందెలు తెంపేయాలి. ఆ తర్వాత మామిడి చెట్ల కాడికి పోదాం చూడుర్రి. మామిడి చెట్ల కాడికి పోదాం. అబ్బా మామిడి చెట్ల కాడ కూడా ఇప్పుడిప్పుడే మరి మామిడి పూత వచ్చింది, కాత కాస్తుంది చూడుర్రి ఎట్లున్నదో. గిదే పెద్దమ్మ గుడి. చూడుర్రి పోతున్నాం మనం. ఆగో ఇక చూసింది కదా, మామిడి పూత కాసి కాత కాస్తుంది. ఆగో చిన్న చిన్న కాత వచ్చింది. మరి కాత ఈ మరి తెంపేయాలి, ఎందుకే చిన్నప్పుడు అత్తే మంచిది కాదనేది మనకు తెలుసు. కాబట్టి చూడురిగా మరి పెద్దమ్మ టెంపుల్ అయితే ఎట్లున్నదో. అబ్బా సువిశాలంగా ఉన్నది. ఆ పాదులు ఎట్లా చేయాలో చూపెడుతున్నా చూడుర్రి. ఆ గదేనుల్లా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా.